నమస్కారం అండి.
నమస్తే అండి.
ప్రస్తుతం గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్న Vallabhaneni Vamsi రానున్న ఎన్నికల తర్వాతకి అమెరికాకు షిఫ్ట్ అవుతున్నట్టు ఒక వార్త సంచలనంగా తెరలేపుతుంది. దాని మీద మీ అభిప్రాయం?
ఒకటి, Vallabhaneni Vamsi అంటే ముందుగా గుర్తొచ్చేది నోటి దోల. Vallabhaneni Vamsi గారు గతంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ నుంచి గెలవడం జరిగింది. Vallabhaneni Vamsi గారు రెండు వేల పంతొమ్మిది గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీతో ఉంటాడు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు chandrababu నాయుడు గారి ఆకాశానికి ఎత్తాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా పడితే అట్లా తిట్టారు. ఏ విధంగా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఎవడు వెళ్తా, కడుపుకు అన్నం తినేవాడు వెళ్తాడా, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఉండే వాళ్ళందరూ రాక్షసులు, రౌడీలు, గూండాలు, జగన్మోహన్ రెడ్డి గుండె భయపడి ఈ విధంగా డబ్బా మాటలు చెప్పేవారు ఎవరు, Vallabhaneni Vamsi గారు. తీరా అధికారం మారిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ గుర్తుపైన గెలిచినా కానీ, ఆ తర్వాత కావాలని తెలుగుదేశం పార్టీలో తన గౌరవం ఇస్తున్నా కానీ పక్కకు నెట్టేసి తన రాజకీయ స్వార్థం కోసం ఎక్కడికి వెళ్ళిపోయాడు, వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళాడు. అది ఆయన యొక్క వ్యక్తిగతం, ఆయన యొక్క వ్యక్తిగతంగా వెళ్ళాడు. నువ్వు ఈ పార్టీలో నీకు నచ్చలేదు, ఏం నువ్వు డిఫర్ అయ్యావు, నీ ఇష్టం, నీ యొక్క వ్యక్తిగతం. కానీ ఆ పార్టీలోకి వెళ్ళి తనకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన తెలుగుదేశం పార్టీని chandrababu నాయుడు గారు నానా మాటలు అన్నాడు. అదేవిధంగా పార్టీ జాతీయ ప్రధాన లోకేష్ గారిని కావాలని టార్గెట్ చేసి ఏమంటే అవి మాట్లాడాడు. ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నా కానీ ఎక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో రాజకీయ విమర్శలుగానే తీసుకున్నారు కానీ ఎక్కడ తీసుకోలేదు, సీరియస్గా తీసుకోలేదు. ఎవరు ప్రతి ఒక్కరు మాట్లాడేదే కదా అన్న మోడ్లు. కానీ Vallabhaneni Vamsi గారు కావాలని లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ భువనేశ్వరి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ మాట్లాడాడు. ఆ రోజు ప్రతి ఒక్కరూ మూతిపళ్ళు రాలగొట్టారు. ఆ రోజు ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా Vallabhaneni Vamsi మాట్లాడే తప్పు అని చెప్పి ఆ రోజు అందరూ ఖండించడం జరిగింది. అనేక పార్టీల వాళ్ళు, నువ్వు మనిషివా లేకపోతే ఇంకేందన్నా ఏంటంటే తెలుగు జాతికి ఆత్మగౌరవాన్ని ఇచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు, అలాంటి ఆయన కుమార్తెని కావాలని నువ్వు ఈ విధంగా ఆమె యొక్క వ్యక్తిత్వాన్ని నువ్వు హాసనం చేసే విధంగా మాట్లాడుతున్నావు, నువ్వు ఎంత దిగజారిపోయావు ఒక్కసారి ఆలోచించు. రాజకీయాల్లో విమర్శలు ఉండాలి కానీ ఆ వ్యక్తిగతంగా ఉండకూడదని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇతను Vallabhaneni Vamsi పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం దిగజారి దిగజారి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఏమైందంటే రేపు గన్నవరంలో Vallabhaneni Vamsi చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు. ఓడిపోయిన తర్వాత ఖచ్చితంగా అక్కడ ఉండే వాళ్ళు ఊరుకోరు. ఏంటంటే విలువలతో ఉంటే గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రజలు గౌరవిస్తారు. కానీ ఇంత దిగజారిపోయిన వ్యక్తిని, ఎందుకంటే ఎంత దిగజారిపోయి అంటే ఒక తల్లి వయసున్న భువనమ్మని ఆ క్యారెక్టర్ అసాసినేట్ చేయమంటే ఇతని వ్యక్తిత్వం ఎలాంటిదో అర్థం చేసుకోండి. ఇలాంటి వ్యక్తిత్వం ఉండే వ్యక్తిని రాజకీయాల్లో ఏ పార్టీ సహించదు. వైఎస్ఆర్సీపీ పార్టీ కాబట్టి మోసింది, ఇంకా ఏ రాజకీయ పార్టీ తనను మోయదు. ఎందుకంటే ఏ పార్టీ కూడా తనను ఏ పార్టీలు చేర్చుకోదు. ఇతనేదో బీజేపీలోకి వెళ్తానని ఇంకేదో పార్టీలోకి వెళ్తా అన్నా కానీ అక్కడ ఎవరు చేర్చుకోరు. ఎందుకంటే ఇతన్ని చేర్చుకుంటే ఆ పార్టీ క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే ఈరోజు చంద్ర తనకు రాజకీయ భవిష్యత్తు నుంచి chandrababu నాయుడు గారు భార్యను తిట్టాడు, పిల్లల్ని తిట్టాడు. రేపు ఆ పార్టీలో ఉండే నాయకుడిని కూడా తిడత తిట్టడానికి గ్యారంటీ ఏంటి? అందుకని చెప్పి ఇలాంటి క్యారెక్టర్ లేని వ్యక్తులు రాజకీయాల్లో ఉండడానికి అనర్హులని ఏ పార్టీ చేర్చుకోదు. అందుకని ఇతని రాజకీయ భవిష్యత్తు ముగిపోతుంది కాబట్టి ఇతను ఇంకా దిక్కు లేక ఇంక ఈ దేశంలో బతకలేక అందుకని అక్కడికి వెళ్ళి ఈబీ ఫైవ్ ప్రాసెస్ ద్వారా వీసాకు అప్లై చేసుకున్నాడని తేలింది. అంటే ఎంత దిగజారిపోయినాడో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి.
ఎన్నికల ఫలితాలు రాకముందే Vallabhaneni Vamsiపై ఈ రకమైన వార్త రావడం ఇది కేవలం ఒక గన్నవరంకే పరిమితం అవుతుందా? రాష్ట్రంలో మిగతా నియోజకవర్గాలు కూడా వర్తిస్తుంది అనుకోవచ్చా? మిగతా నాయకులు కూడా?
అంటే ఇప్పుడు ఎవరైనా కానీ రాజకీయాల్లో ఒకటండి, గౌరవంగా నువ్వు ప్రజలకు సేవ చేస్తూ నువ్వేదో రాజకీయ విమర్శలు, ఎందుకంటే పొజిషన్ అపోజిషన్ అన్న తర్వాత వాళ్ళు చేసే విధానాలపైన ఎక్కడో ఒక దగ్గర డిఫర్ అవుతారు, విమర్శలు చేస్తారు, అవి సర్వసహజం రాజకీయాలు. అది నియోజకవర్గ స్థాయిలో అయినా రాష్ట్ర స్థాయిలో అయినా అది అంతవరకే పరిమితం కావాలి. అది దాటి వ్యక్తిగతంగా లేనిపోని ఆరోపణలు, కల్పిత ఆరోపణలు చేస్తే ఎవరికైనా ఇలాంటి గతే పడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉండలేరు. ఈరోజు Vallabhaneni Vamsi రిజల్ట్స్ రాకముందే తన ఓటమిని అంగీకరించి, తన పార్టీ ఓటమిని అంగీకరించి బయటకు వెళ్ళిపోయి అక్కడ ఇప్పుడే ప్రాసెస్ చేసుకుంటున్నాడంటే అర్థం చేసుకోండి ఒక్కసారి పరిస్థితి ఏ విధంగా ఉందనేది.
పోలింగ్ జరిగేటప్పుడు కూడా కొన్ని హింసాత్మక ఘటనలు జరగడం జరిగింది గన్నవరంలో. మరి ఎన్నికల ఫలితాల తర్వాత ఏ రకమైన పరిస్థితులు నెలకొంటాయనుకోవచ్చు గన్నవరంలో?
ఒకటి, అక్కడ ప్రజలు కావాలని ఏం గొడవలు పడలేదు. ఇక్కడ రాజకీయ నాయకులు ఎవరైతే Vallabhaneni Vamsi లాంటి వాళ్ళు తన స్వార్థం కోసం ఈ విధంగా చేశారు. పోలింగ్ బూత్లు క్యాప్చర్, బూత్ క్యాప్చర్ చేస్తా అంటే ఎవడు ఊరుకుంటాడు? అందుకని బూత్ క్యాప్చర్ చేయదని మేము ఓటింగ్ చేసుకుంటామని ఇలాంటి Vallabhaneni Vamsi వాళ్ళని తరిమికొట్టడం జరిగింది. తరిమికొట్టడం సాధారణ ఓటర్లు, ఎందుకంటే మీరు మమ్మల్ని ఓట్లు వేయకుండా మీరేం చేసినా అతను పారిపోవడం జరిగింది. ఇప్పుడు దేశం వదిలి వెళ్ళిపోయాడు. అక్కడ ఆ దేశంలోనే స్థిరపడతా, నేను ఇక్కడికి రాలేనని ఈ వీసా ప్రాసెస్ చేసుకుని, ఎందుకంటే దీని అన్నిటికీ మూల కారణం అతని నోటి దూల. అతను ఆ రోజు గౌరవంగా హుందాతనంగా తెలుగుదేశం పార్టీలోనే కంటిన్యూ అయ్యి ఉన్నా, నువ్వు సైలెంట్గా ఉన్నా రే పలానా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో అందుకని సైలెంట్గా ఉన్నాడేమో అనుకుంటారు. నువ్వు ఒకవేళ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళినా అక్కడైనా కానీ గౌరవంగా నువ్వు నియోజకవర్గ అభివృద్ధి చేసుకుంటూ నువ్వేదో నీ పార్టీకి నువ్వు రాజకీయం చేసుకుంటావు అంటే ఎవడు నీ జోలికి వచ్చిండు. నువ్వు పరిమితులు దాటి వచ్చావు కాబట్టి ఈరోజు ఎవరూ నిన్ను సహించటం లేదు, ఎవరూ నిన్ను దగ్గరికి రానియటం లేదు. ఈరోజు Vallabhaneni Vamsi అని ఒక మృగం లాంటి వాడు, అలాంటి మృగాన్ని ఎవరు దగ్గరికి రానిస్తారు? ఎవరు ఇంట్లో పెట్టుకుంటారు? ఎవరూ పెట్టుకోరు. అందుకని అతనికి రాజకీయ భవిష్యత్తు లేదు కనుక ఈ దేశంలో బతకలేక అక్కడికి వెళ్ళిపోయాడని భావిస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఇంకా మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఈ విధంగా ఎవరైనా పరిమితులు దాటుంటే వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుంది ఎవరికైనా కానీ. అందుకే రాజకీయాల్లో ఒకటి గుర్తుపెట్టు, హుందాతనంగా ఉండండి, గౌరవంగా ఉండండి. ఏంటంటే రా విమర్శలు, ప్రతి విమర్శనే సర్వసహజం. అదేంది అభివృద్ధి పైన, సంక్షేమం పైన, నియోజకవర్గ సమస్యల పైన ఉండాలి, ఆ విధంగా ఉండాలి. అంతేగాని పరిమితులు దాటి వ్యక్తిగతంగా వస్తే ఎవరికైనా Vallabhaneni Vamsiకి పట్టిన గతే పడుతుంది. ఈరోజు వాళ్ళు దేశంలోకి రాలేడు, అటు లేడు, అట్టు అయిపోయింది దీని పరిస్థితి. అందుకే ప్రతి ఒక్కరికి ఇది ఒక పాఠం అవ్వాలని నేను తెలియజేసుకుంటున్నాను.